ఆయన పనిచేస్తున్నప్పుడు ఒకవేళ మళ్ళీ నువ్వు గనక జాగ్రత్తగా వినండి, మళ్ళీ మీరు గనక మీరు మళ్ళీ పాత పాప క్రియల్లో మీరు పట్టబడ్డారు అని అంటే ఆయన వాటిని గద్దిస్తాడు, మీకు జ్ఞాపకం చేస్తాడు. ఇంతేకాదు, యేసుప్రభుల వారు మాట అంటున్నారు ఇక్కడ, ఇందాక మనం అనుకున్నాం ఏంటది, ఆయన నేను మీకు బోధించిన దాని అంతటిని ఆయన మీకు మరలా జ్ఞాపకం చేయనంటాడు. యేసుప్రభు బోధలో నీ పూర్ణ హృదయంతో నీ దేవుడైన యెహోవాను నీవు సేవించాలనే మాటతో పాటు ఆయన మరికొన్ని మాటలు కూడా చెప్పాడు. రోమీయులు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనం అపోస్తలుడైన పౌలు ద్వారా యేసుప్రభుల వారి మాట రాపిస్తారని ఏమంటాడు ఆయన చూడండి, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరం పొందుడి. నీ మనసును మార్చుకోవాలన్న తలంపును, అన్న ఆలోచనను పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనుక్షణము పుట్టిస్తాడు. ఆ తలంపును నీలో కలగజేస్తాడు. నేను ఆ విధంగా ఏం చేస్తాడు ఆయన? ప్రేరేపిస్తాడు. అవును, నిన్నటి వరకంటే నేను ఈ లోక సంబంధమైన వ్యక్తిని, ఈ లోక సంబంధమైన ఆచారాలు, వ్యవహారాలు, ఈ లోక సంబంధమైన క్రియలు, ఈ లోక సంబంధమైన నమ్మకాలు, బోధలు, ప్రబోధాలు, వీటన్నిటిని నేను నమ్ముకొని ఈ లోకము దేన్నైతే వెంటాడుతుందో, దేన్నైతే పట్టుకొని అవే గొప్పవని చెప్పి చెప్పుకుంటుందో నేను వాటి వెనుక పరిగెత్తాను. కానీ ఇప్పుడైతే నేను ఈ లోక మర్యాదను అనుసరింపకూడదు. ఎందుకు? నేను క్రీస్తులో ఉన్నాను, క్రీస్తు నాలో ఉన్నాడు. క్రీస్తులో ఏవైతే ఉన్నాయో అవన్నీ నావి. హల్లెలూయా. యేసుక్రీస్తులో ఏవైతే ఉన్నాయో ఈ నిఖిల చరాచర సృష్టి మొత్తము కలిగిందే ఆయన వల్ల, ఆయన కోసము, ఆయన ద్వారా అని చెప్పేసి మనము యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మనం చదువుతాం. అంటే యేసుక్రీస్తులో ఏవైతే ఉన్నాయో అవన్నీ నీవి. అది ధనమే కావచ్చు, రాజ్యాలే కావచ్చు, అధికారం కావచ్చు, what ever you want. క్రీస్తులో ఉన్నవని నీవు ఎందుకు? నువ్వు క్రీస్తులో ఉన్నావు, క్రీస్తు నీలో ఉన్నాడు, క్రీస్తు ఆత్మ నీలో ఉంది. ఈ క్రీస్తు ఆత్మ నేనేం చేస్తుంది? యేసుక్రీస్తులాగా మారేలాగా నిన్ను ప్రేరేపిస్తుంది, నిన్ను నడిపిస్తుంది. ఇదిగో మనము పాత వ్యక్తులుగా మనం గతించిపోయి నూతనమైన వ్యక్తులుగా మనం సృజింపబడే విధానము, పద్ధతి ఇది.